నమస్తే, welcome to AP spot news. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
సరైన సదుపాయాలు లేని గ్రామాల్లో సరస్వతీ పుత్రులు ఎందరో పుడుతూ ఉంటారు. వారి సాధనను చెట్లు, పుట్టలు, కొండలు, వాగుల వద్దనే కొనసాగిస్తారు. అలాంటి త్రోవకు చెందినవారే విజయనగరం జిల్లా సంతకవిటి మండలం రామరాయపురం గ్రామంలో ఓ నిరుపేద కుటుంబంలో జన్మించిన వ్యక్తి చిరంజీవి. ఊహ తెలిసినప్పటి నుండి అక్షర జ్ఞానంతో గేయ రచయితగా సాధన చేసుకుంటూ వస్తున్నారు. అంచెలంచెలుగా ఎదిగి చిన్న చిన్న సినిమాల్లో అవకాశాలు పొంది తమ ప్రతిభను చాటుకున్నారు. ఇటువంటి వారిని వెన్నుతట్టి ప్రోత్సహిస్తే వారిలో ఉన్న నైపుణ్యాన్ని ప్రపంచానికి ఏపీ స్పాట్ న్యూస్ ద్వారా ప్రచారం చేసి చూపించాలని చిరంజీవి విన్నపం.
నా పేరు ఎన్ని చిరంజీవి, విజయనగరం జిల్లా సంతకవిటి మండలం రామారాయపురం గ్రామం. అయితే నాకు పాటలు రాయడం అంటే చాలా ఇంట్రెస్ట్. పాటలు రాయడం కోసం చాలా 15 సంవత్సరాల వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా విధంగా నేను ట్రై చేశాను. హైదరాబాద్ వెళ్ళాను ఇదే విధంగా, కానీ నాకు ఎక్కడా కూడా అవకాశాలు కుదరలేదు. మళ్ళీ నేను తిరిగి ఇంటి ముఖం పట్టడం జరిగింది. అయితే సత్య కశ్యప్ గారు మ్యూజిక్ డైరెక్టర్ నన్ను ప్రోత్సహించి నాకు ఒక వెబ్ సిరీస్లో అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ వెబ్ సిరీస్లో సాంగ్ మంచి పాపులారిటీ వచ్చి మంచిగా ఉండడం వల్ల నాకు వైకల్యం అనే సినిమాకి, తద్వారా అయోధ్య శ్రీరామ్ ఆల్బమ్కు, ఇలా కొన్ని సినిమాలకు అవకాశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా సోషల్ టీవీ మాధ్యమాల్లో ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడంతో నాకు చిన్న చిన్న సినిమాలకు, పెద్ద పెద్ద సినిమాలకు అవకాశాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ ఏపీ స్పాట్ న్యూస్ ద్వారా మరికొంతమందికి పరిచయం నన్ను చేసి నాకు సినిమాలు వచ్చే విధంగా ప్రోత్సహిస్తారని ఈ ఏపీ స్పాట్ న్యూస్ని కోరుకుంటున్నాను.